మార్కు సువార్తలోనే 11:24లో మరొక అద్భుతమైన వాగ్దానం ఉంది. చూడండి, మరొక అద్భుతమైన వాగ్దానం అది. అమ్మ ప్రియులరా వినండి. అమ్మ చెల్లి ఏంటి? అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. విశ్వాసం ఉంచినటువంటి నీకు నీ భౌతిక అవసరాలు తీర్చడమే కాదు, నీ ప్రతి అసాధ్యమైన కార్యాలు సాధ్యపరచడమే కాదు, అంటే అవధులలేని ఆశీర్వాదాలు ఎవడు ఇస్తాడు. మూడోది ఏమిటంటే నీ ప్రార్థనకి అద్భుతమైన జవాబు వస్తుంది. ఎప్పుడు నమ్మాలి అంతే, నమ్మకం ఉంచాలి దేవుని యందు. ఎంతగా నమ్మొచ్చు అంటే ప్రభువుని పిచ్చిగా నమ్మాలి. నీ ప్రార్థన చేస్తున్నాము కానీ నమ్మకం కుదరట్లా మనకి, అది వచ్చింది పెద్ద బాధ. నమ్మటము మన చేతనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమన్నాడు. కానీ ప్రార్థనలో నమ్మకం, నువ్వు ప్రార్థన చేసి నమ్మానని చెప్పు అన్నాడు, దొరికిందని చెప్పు అన్నాడు, ఇచ్చేశాడు, ఆయన ఇచ్చేశాడని నమ్మేసేయి, ఇంక దానికి సందేహించమాక. హల్లెలూయా. దేవుడు కార్యం చేస్తాడు. నువ్వు ఇది దొరికిందని నమ్మేయొచ్చు అంతే. హల్లెలూయా. ప్రార్థనలో నమ్మకం ఉన్నప్పుడే మనం పట్టుదల కలిగి ప్రార్థన చేస్తామండి. నమ్మకం కోల్పోతే ఆ విషయం కొరకు ఇక మరలా ప్రార్థన చేయలేం. ఒకసారి చేస్తాం, ఆగిపోతాం, రెండుసార్లు చేస్తాం, ఆగిపోతాం. నమ్మకం కుదిరిందంటే దేవుడు ఇస్తాడని నమ్మితే పొందుకునేంత వరకు దాని విషయమై ప్రార్థన చేస్తాం. మీకు చిన్న విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. నమ్మకం అనేటువంటిది ఎంత ప్రార్థనలో ఎంత నమ్మకం అనేటువంటి దానికి మనకు పెరగడానికి ఒక చిన్న విషయం చెబుతాను. ఏలియా కర్మేలు పర్వతం దగ్గరికి వెళ్ళాడు. అది మధ్యధరా సముద్రం అంటుంది, ఏదో సముద్రం, మధ్యధరా సముద్రమేనా? ఆ సముద్రం ఒడ్డున కర్మేలు పర్వతం ఉంటుంది. అక్కడికి వెళ్ళాం మేము. చాలా ఆశ్చర్యం అనిపించింది. అక్కడ ఇప్పుడు చర్చి కట్టారులేండి. అక్కడికి వెళ్ళి ఆ మెరక మీద, ఆ మెట్ట మీద మోకరించి తలకాయ తీసుకెళ్ళి మోకాళ్ళ సందులో పెట్టేశాడు. అంత పెద్ద ఆయన అలా ఎట్లా వంగగలిగాడు అర్థం కాల. ఇప్పుడు యోగాలు చేసేవాళ్ళు కూడా వంగలేరు. హల్లెలూయా.
ఆ దైవజనుడు అక్కడ ఏలియా తలకాయ అక్కడ కాళ్ళ దగ్గర పెట్టేసి మోకరించి ప్రార్థన చేసి తాపేత్రం ఆగక పనివాడిని పిలిచిరాయి, వర్షం వస్తుందని చూసి రమ్మన్నాడు. వర్షం వస్తుందని చూసిరా పో అన్నాడు. వాడు వెళ్ళి చూశాడు. అయ్యా రావట్లేదు అయ్యా అన్నాడు. రావట్లేదా? మళ్ళీ ప్రభు నా తండ్రి వర్షం రావాలైనా అన్నాడు. లేచి రై వర్షం వస్తుందని చూసిరా పో అన్నాడు. వీడు వెళ్ళాడు, చూసొచ్చి ఏం కనపట్లేదా మబ్బుకి. ఏయ్ మబ్బు ఏమైనా కనపడ? ఏం కనపట్లేదు. మళ్ళీ చేశాడు ప్రార్థన కాసేపు. యేసునాయనా వర్షం రావాలయ్యా అని ఏడ్చాడు. ఈయన ఏడవడం, ప్రార్థన చేయడం, ఆయన పిలిచి చూసి రమ్మంటాం. వాడు మూడోసారి కూడా వెళ్ళి చూసి వచ్చాడు. మా వాళ్ళు అయితే సిగ్గు తీసి గుడ్డను కట్టేవాళ్ళేమో అనుకుంటున్నాను నేను. ఈ చేసుడుగాడు ఫస్ట్కే రావాలా, ఒకవేళ వస్తే పొద్దుగూకులు మమ్మల్ని చంపడం ఏంటి? ఏడా చెట్లు చేమలో రాళ్ళు తుప్పలో ఏడ మధ్యలో నుంచి మన సముద్రం ఒడ్డుకెళ్ళి ఇలా చూసి రావడం. చేసుడుగాడు చూస్తేనండి వర్షం వచ్చేది, చూడకుండా రాదా? అమ్మో, ఇలాంటి వాళ్ళతో హల్లెలూయా స్తోత్రం చెప్పండి ఒకసారి, ఇంకొకసారి చెప్పండి. ఆ భక్తిలో ఉన్న ఆసక్తి వాడిని నడిపిస్తుంది కొండ ఒడ్డుకి. ఆ కొండ మీద ఒడ్డుకెళ్ళి ఆడికెళ్ళి ఇలా తొంగి చూస్తాడు. అయ్యా దైవజనుడా కనపడట్లా. 6 సార్లు పంపించాడండి. ఏడోసారి రావాలి చూడు అన్నాడు. అయ్యా సముద్రములో నుండి మనిషి హస్తమంతా మబ్బు పైకి వస్తుందండి అన్నాడు. మనిషి హస్తం అరిచెయ్యంత మబ్బు బయటకు వస్తుంది సార్ అన్నాడు. రే ఏలి ఆహాబు ఎక్కడున్నాడో అన్నాడు. ఆడు శత్రువు వీళ్ళకి. శత్రువును చూడండి ఎంత చక్కగా ప్రేమిస్తున్నాడో. అక్కడున్నాడయ్యా, రథం ఆపి ఏరే వాళ్ళతో మాట్లాడుతున్నాడు. అది ఇట్లా చెప్తాను లే, గబగబా పరిగెత్తుకుంటే, ఆహాబో నువ్వు రథం మీద వెళ్ళాలి, నువ్వు ఊరు గవిని దగ్గరికి వెళ్ళేసరికి రథం దిగిపోయింది, నువ్వు పరిగెత్తు, లేదంటే వర్షంలో తడిసిపోతావు, ఎల్లో అన్నాడు. వామ్మో, ఈ దైవజనుడు చెబితే నిజంగా జరిగిద్ది. ఒకడికి ఆయనంటే కోపమున్నా, పాస్టర్ గారంటే కోపమున్నా, ఆ నోట్లో నుంచి వచ్చే జరిగిద్దిరో నాయనో అనే భయం ఉంటుంది. పరిగెత్తాడు రథంలో, రాయ్ పరిగెత్తు మన ఇద్దరం అన్నాడు. బైబిల్ చెబుతుంది, అహాబు రథం మీద వెళ్తున్నాడు, ఏలియా నడిచి వెళ్తున్నాడు. ఏలియా అహాబు కంటే ఏలియా ముందెళ్ళి షోమ్రోను గవిని యొద్దున్నాడు. దగ్గరగా స్తోత్రం చెప్పాలి. అది దేవుని ఆత్మ. ఆ రోజు ప్రచండమైన గాలి, వర్షం. అప్పటికి 3.5 సంవత్సరాలు భూమి మీద చుక్క నీరైనా, ఒక్క చిన్న మంచు కణమైన పడల భూమి మీద. బైబిల్ చెబుతుంది, అతడు మన వంటి స్వభావం కలిగినటువంటి వాడే. మనలాగే తింటాడు, మనలాగే నిద్రపోతాడు, మనలాగే భయపడతాడు. మన స్వభావమే అంతా, మనలాగే మనలాంటి వాడే. తిని నిద్రపోయే రకం. కడుపు నుండి తిని నిద్రపోయాడా? మనలాగే భయపడ్డాడా? కానీ ప్రార్థన చేసి నమ్మేటువంటి వ్యక్తి. ఈ రోజున నువ్వు ప్రార్థన చేసి నమ్మితే దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడండి. పొంది ఉన్నామని నమ్మండి అన్నాడు. నువ్వు చేసేవా ప్రార్థన? దొరికిందని చెప్పు. దేవుడు ఇచ్చేసాడు, దేవుడు ఇచ్చేసాడు. అదే నమ్మకండి, నమ్మండి. ఏదో ఒక ఊరిలో వర్షం పడట్లేదని ఊరోళ్ళంతా ఒకరోజు ఉపవాసం ఉండి ఊరంతా అడవిలోనికి వెళ్ళి ఏకాంత ప్రార్థన చేద్దామని ఎవరు చాప ఎవరు నీళ్ళబుడ్డి వారు తీసుకుని వెళ్ళి అడవిలోనికి వెళ్ళారు ఏకాంత ప్రార్థనకి. ఇప్పుడు మనోళ్ళు కానీ అడవిలోకి వెళ్ళారంటే పలావు తీసుకుని వెళ్తారు. పలావు లేకపోతే ప్రార్థనకు రారు దున్నపోతులు. యాడికిరా వెళ్ళేదంటే గుహ, ఆడ గుహ ఉంది. మా వాళ్ళు కూడా వెళ్తున్నారు. మా పాస్టర్ గారు ఇద్దరు వెళ్ళారు, పల్నాడు పాస్టర్ గారు. వెళ్ళినప్పుడల్లా పందులు తిన్నాడు, తినడమే. నేను కూడా అక్కడ ఉన్నాను, 5 రోజులు ఉన్నాం అక్కడ. 5 రోజులు ఉన్నాం. 5 రోజులు ఆ గృహలో ప్రార్థన చేసుకున్నాం. పలావులు గిలావులు ఏం తినలా. ఇది ఎందుకురా వెళ్ళేదంటే ప్రార్థన కాదు, గుహలోకి పలావు తినటానికి, సరదాగా ఉంటుంది అక్కడ. తోటలోకి వెళ్ళారు. ఎందుకురా తోటలోకి? పలావు తినటానికి. ఎందుకురా పొలంలోకి వెళ్ళారు? పలావు తినటానికి. అది లేకపోతే ఎవడు రాడు, ప్రార్థనకు కూడా రారు. పలావు ఉంటే ప్రార్థన నడిసిద్దండి.
ఆ స్మెల్ పెట్టాలి ఒక్కొక్కడికే. అట్లా తయారైపోయిందండి భక్తి, అలా తయారైపోయిందండి. మధురాంచి మధురంగా ఉంటుంది ప్రభుతో గడిపేటువంటి ఆ సమయం. ప్రశాంతంగా ఆ చెట్లలోకి వెళ్ళి ఆ చల్లటి గాలికి, మబ్బు పడుతుందిగా సూపర్గా, ఆ చెట్లలోకి వెళ్ళి సాప వేసుకొని లేదంటే కండపరుచుకొని, అర్థమవుతుందా, ప్రశాంతంగా కానీ కూర్చుంటే ఆ అనుభూతి చాలా అద్భుతంగా ఉంటుంది. అట్లా వెళ్ళారు వాళ్ళు ఏకాంత ప్రార్థనకి. ప్రార్థన వర్షం కావాలి నాయనా అని. ఒక అమ్మాయి 5 ఏళ్ల పిల్ల వస్తూ వస్తూ వాళ్ళ మమ్మీని, మమ్మీ గొడిగేదమ్మా అనింది. గొడిగేందుకే? గొడుగు కావద్దా అనింది. ఏం చేస్తావు ఈ పిల్లతో, తీసుకొచ్చుకో, ముందుకెత్తుందని తీసుకొచ్చుకోండి. అందరూ నేల బుడ్డులు, వాళ్ళలో కొంతమంది సాపలు, వాళ్ళలో కొంతమంది టిఫిన్తో అన్నం, కొంతమంది పెరుగు అన్నం, కొంతమంది మజ్జిగ అన్నం. పోతారేమని ఒక పూటకే పోతారని కొంతమందికి భయం, ఒక పూటకే అన్నం తినకపోతే పోతారని భయం. అమ్మ ఎంత జాగ్రత్త తీసుకొచ్చుకుంటారో, అర్థమవుతుందా? అందులో మిమ్మల్ని దాచిపెట్టుకోవటం కొంచెం కొంచెం, దాని కింద దీని కింద. ఒక్కొక్కరు బుద్ధులు చూస్తుంటే ఒక రకంగా ఉంటుంది, వాళ్ళకి దొరకదు సావదు, వాళ్ళకి దొరకదు, వాళ్ళకి దొరకదు, వాళ్ళకి దొరకదు. దేవుడిస్తాడని నమ్మితే దొరికిద్ది. ఓకే, వెళ్తున్నప్పుడు వీళ్ళందరూ ప్రార్థన చేసుకోవడానికి వెళ్తే ఈ అమ్మాయి గొడుగు తీసుకొని వస్తుంది. గొడుగు తీసుకొని వస్తున్నప్పుడు వీళ్ళందరూ ఎగతాళి చేశారు. ఏమే ఏంటి గొడుగు తెచ్చుకున్నావంటే, మరి యేసయ్య వర్షం కురిపిస్తే మరి తడిసిపోనా అనింది. ఆ పిల్లని ముద్దు ముద్దు మాటలతో నవ్వుకున్నారు. వెళ్ళారు, ప్రార్థనలు అయితే బలంగానే చేశారు. వచ్చేటప్పుడు వర్షం స్టార్ట్ అయింది. అప్పుడు అంటున్నారు ప్రతి ఒక్కడు, ఓరే మనం వర్షం పడిద్దని అనుకోలా. ఏమన్నారు? మనం వర్షం పడిద్దని అనుకోలా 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 అనుకుంటే గొడుగు తెచ్చుకునే వాళ్ళం. ప్రార్థనకి ఈ పిల్ల విశ్వాసం తోడైనప్పుడు మాత్రమే వర్షం వచ్చింది. అవిశ్వాసులు ఎంత ప్రార్థన చేసినా, ఎన్ని గంటల ప్రార్థన చేసినా అసలు అపనమ్మకం ఉన్నప్పుడు దేవుడు కార్యం చేయలేడు. మీరు గమనించాలి, నమ్మాలి. బిడ్డలు భర్తల కొరకు బిడ్డల కొరకు ప్రార్థన చేస్తే ఈడు మారడో, ఈ దుర్మార్గుడు మారడో, ఈ సైతానోడు మారడో, ఈ దుష్టురాలు మారదో, మారదని నువ్వు అన్నీ అన్నప్పుడు ఎంత ప్రార్థన చేసినా ఎలా దేవుడు కార్యం చేస్తాడు? నమ్మండి ప్రియులారా, నువ్వు దేని కొరకు ప్రార్థన చేస్తున్నావో అది ఖచ్చితంగా నీకు దొరికిద్దని నమ్మండి. ఓకే.